కాలు కాలు కీలు కీలు తీసి మడత పెట్టి కింద కూర్చోపెడితే అప్పుడు.
అసలు ఉప ముఖ్యమంత్రిగా మాట్లాడాల్సిన మాటలైనా అవి? నేను రాష్ట్ర ప్రజలను అడుగుతున్నా. కనకపు సింహాసనమున సునకమ్మను కూర్చోబెట్టిన వెనకట్టు గుణమేలమాను వినరా సుమతి అని నేను ఊరికే అనలా.
అంటే ఎస్.
మీరే ఒక ఉప ముఖ్యమంత్రి హోదాలో ఈ రాష్ట్రాన్ని, పిల్లల భవిష్యత్తుని మార్చాల్సినటువంటి గురుతరమైనటువంటి బాధ్యత మీ భుజాల మీద ఉందన్నటువంటి విఘ్నతను మర్చిపోయి కాళ్ళకి కాళ్ళు, కీళ్ళకి కీళ్లు విరచ విరగొట్టి రోడ్డు మీద కూర్చోబెట్టి తోలు తీస్తా. ఏమో తోలు తీయటానికి మనం ఏమన్నా చనిపోయినటువంటి జంతు కళేబరాలు తోళ్లు తీసేవాళ్ళు ఉంటారు. వాళ్ళు వాళ్ళు సపరేట్గా వాళ్ళని ఒక కమ్యూనిటీ పిలుస్తారు. ఆ కమ్యూనిటీని నేను అవమానించను, కానీ వీళ్ళని మనకి ఆ కాంట్రాక్ట్ ఏమైనా తీసుకున్నావా మనం? ఏమన్నా తోలు తీసే కాంట్రాక్టు? తోలు తీయటం ఏంటండి? ఒక ఉప ముఖ్యమంత్రి రాజ్యాంగబద్ధమైన పదవి కాకపోయినా మంత్రిగా ఉన్నావు కదా, తోలు తీస్తావా? ఎవరు తోలు తీస్తావు?
My dear meat lovers, కావాల్సిన వాళ్ళంతా పక్కొచ్చేయండి అమ్మా. ఎన్నమ్మా?
రెండు.
సూపర్, కుమ్మేద్దాం.
మీరే అలా మాట్లాడితే ఈ రాష్ట్ర పోలీసులు ఇంకెలా ఉంటారండి?